ఆయన విశేషం ఏంటంటే ఆయన జలంగా ఉంటాడు నీటిగా ఉంటాడు లోకంలో అందుకే భూతాధి సంసేవిత చరణం భూతభౌతిక భరణం అంటూ మూత మూత స్వామి దీక్షితారు వారి కీర్తన చేస్తారు ఆయన ప్రధానమైనటువంటి రూపము జల రూపము అందుకే తొమ్మిది రోజులు వినాయక గణపతి నవరాత్రి ఉత్సవాలు చేసేస్తే మూర్తిని ఎక్కడ కలిపేస్తారంటే మళ్ళీ పట్టుకెళ్ళి నీళ్లలోనే కలుపుతారు ఎందుకంటే ఆయన యొక్క చిన్న తేజస్సు ఆయన యొక్క పెద్ద తేజస్సులోకి వెళ్ళిపోతుంది అంతేకాదు ఆయన పూజ చేసిన కారణం చేత మన అందరికీ కూడా ఆరోగ్యం సిద్ధిస్తుంది బాహ్యంలో కూడా ఎందుకని ఆయనకి పత్రులతో పూజ చేస్తాం నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార చెంగల్వ ఉత్తరేణు వేరు వేరుగాచ్చి వెట్కతో పూజింత్రు పర్వమున దేవగణపతికిప్పుడు జయా జయమంగళం నిత్య శుభమంగళం అని చదువుతూ ఉంటాను కదా ఇందులో అన్ని ఔషధీతత్వం ఉన్నవి నేరేడు తెల్లారి లేస్తే నేరేడు పళ్ళు కోరుకుని కోరుకుని ఎవరు తింటారు మధుమేహం వ్యాధిగ్రస్తులు అందరూ తింటారు రెండు నేరేడు పండు సంవత్సరానికి ఒక్కసారైనా తినమంటారు ఎందుకో తెలుసా జీర్ణం కాకుండా లోపల ఉండిపోయిన వెంట్రుక కూడా జీర్ణమైపోతుందంటారు పొరపాట్న వెంట్రుక లోపలికెడితే నేరేడు పండు స్పర్శకి జీర్ణం అవుతుందంటారు అంతటి ఓషధీ తత్వం అటువంటి నేరేడు మారేడిక చెప్పవలసిన అవసరం ఏముంది అసలు మారేడుని మించినటువంటి ఔషధి ప్రపంచంలో లేదు అటువంటివన్నీ కూడా ఇక నేను ఒక్కొక్క పత్రిక గురించి ఎక్కడ చెప్పను ఒక్కొక్క పత్రిది అంతంత ఔషధీతత్వం అందుకే వాటిని నిర్ణయించారు అవి వచ్చి మట్టితో చేయబడిన మూర్తి పృథివీతత్వం మూలాధార చక్రానికి ఉంటుంది ఆ మట్టితో ఉన్న మూర్తికి తగిలింది అనుకోండి అందులో రసాయన చర్య చేత మనందరినీ కాపాడగలిగినటువంటి విషయములు విడుదలవుతాయి ఇప్పుడు ఈ మట్టి మూర్తిని పత్రిని పట్టికెళ్లి నదులలో కలిపారు అనుకోండి శ్రావణ మాసం నదికి పురిటి కాలం ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క పురిటి కాలం ఉంటుంది పురిటి కాలంలో చూడండి ముట్టుకోరు ఏదో ప్రసూతి గృహంలో ఉంటారు స్నానం చేసింది పిల్ల అని చెప్పి అప్పుడు పుణ్యాహవాచనం చేయిస్తారు అలా ప్రతిదానికి చింతపండు దగ్గర నుంచి ప్రతిదానికి పురిటి కాలం ఉంటుంది అందులో ముట్టుకోరు అప్పుడు ఆ వస్తువు తినరు నదికి శ్రావణ మాసం పురిటి కాలం అందుకే శ్రావణ మాసంలో నదీ స్నానం చేయరు భాద్రపద మాసం వస్తే స్నానం చేయాలి శ్రావణ మాసంలో విషతుల్యములవుతాయి నీరు విషం ప్రవేశిస్తుంది నీటిలోకి ఎందుకని అంటే రెండు కారణాలు ఒకటి మబ్బు బాగా కిందకి దిగిపోతుంది చంద్రకిరణములు పడవు ఓషధీతత్వం అమృతకిరణ స్పర్శ తగ్గిపోతుంది నీటికి రెండవది ఈ వరద ఎక్కడ పెరిగి నీరు ప్రవాహం వస్తుందో తెలియదు ఇప్పుడు ఇక్కడ గోదావరి పొంగిందనుకుంటాం కానీ ఇక్కడ గోదావరి పొంగడానికి పైన ఎక్కడో పెద్ద వానలు పడి ఎక్కడ ప్రవాహం పైకి బాగా ఉద్ధృతంగా వస్తుందో తెలియదు అలా వస్తున్నప్పుడు ఏదో పుట్టల నుంచి ఎక్కువచ్చేస్తుంది వచ్చినప్పుడు పుట్టల్లో కలుగుల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పావులు నీటిలో కొట్టుకొస్తూ అవి విషాన్ని చిమ్ముతాయి నీరు విషమైపోతుంది పైగా అనేకమైన అక్కర్లేని వస్తువులన్నింటినీ ముట్టుకుంటూ వస్తుంది నీరప్పుడు వచ్చినప్పుడు నీటి ఎందు దోషము ప్రబలుతుంది బురద రంగులోకి వస్తుంది నీరు అప్పుడు విఘ్నేశ్వర ప్రతిమ మట్టితో ఉన్న ప్రతిమ ఇరవై ఒక్క రకాల పత్రులు ఓషధీతత్వం కలిగిన పత్రులు నదీ జలాల్లో కలిస్తే ఈ పత్రి అంత ములిపలికి వెళ్ళి కూర్చుంటుంది వీటిల్లోంచి ఓషధీతత్వం వస్తుంది మారేడులోంచి మారేడు తులసిలోంచి తులసి ఈ మధ్య శాస్త్రవేత్తలు కూడా అంగీకరిస్తున్నారు నీటిలో ఫ్లోరైడ్ ఉన్న చోట్ల విపరీతమైన వ్యాధులు వచ్చేవి తులసితో కలిస్తే ఫ్లోరైడ్ కూడా విరిగిపోతుంది అని ఇప్పుడు శాస్త్రవేత్తలు అంగీకరిస్తారు ఆ తులసి ఇటువంటివన్నీ నదీ గర్భంలోకి వెళ్ళాయనుకోండి ఆ పత్రి స్పర్శ చేత నీరంతా కూడా మళ్ళీ త్రాగడానికి యోగ్యమైపోతుంది యోగ్యమైపోయి భాద్రపద మాసం నుంచి మళ్ళీ ఆ నీళ్ళన్నీ తాగడం మొదలుపెట్టి ఆ నీళ్లన్నీ పొలాల్లోకి వచ్చి పంటలకి వాటికి ఉపయోగించడం మొదలుపెట్టి మళ్ళీ స్నానం చేస్తారు కాబట్టి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన బాక్యంలోనే కాదు ఆంతరమునందు కూడా సర్వ జనులకు ఉపయుక్తమైనటువంటి విశేషం అందుకే అగజానన పద్మార్కం అమ్మవారి ముఖమనబడేటటువంటి పద్మము ఆ విఘ్నేశ్వరుడి యొక్క ముఖమనబడేటటువంటి సూర్యబింబాన్ని చూడగానే విచ్చుకుంటుంది గజానన మహర్నిశం ఏనుగు ముఖం కలిగినటువంటి వాణ్ణి ఏదో ఒకసారి కాదు అహర్నిషం రాత్రి పగలు కూడా నేను ధ్యానిస్తున్నాను అనేకదంతం అనేక దంతం కాదు అనేక దమ్ అనేకమైనటువంటి కోరికలను భక్తులకు ఇచ్చేటటువంటి వాణ్ణి అనేక దమ్ తం భక్తానం ఏకదంతం ఉపాస్మహే ఏకదంతం అంటే ఒకే దంతం ఉన్నవాణ్ణి ఉపాస్మహే ఉపాస్మహే అంటే దగ్గరగా ఉన్నాను దగ్గరగా ఉన్నాను అంటే ఆయన గురించే ఆలోచించి రాత్రి పగలు ఆయనకి నేను నమస్కరించుతున్నాను అందుకే విఘ్నేశ్వర నమస్కారాన్ని ఎప్పుడు చెప్పినా ఏదో ఒక్కసారి అని వాడరు అందుకే శంకర భగవత్పాదులు కూడా ఈ శ్లోకాన్ని ప్రారంభం చేసేటప్పుడు సదాబాల రూపాపి రూపా అని మొదలుపెట్టారు సదా ఎప్పుడూ నమస్కరించవలసిన వాడు ఎవరు అంటే విఘ్నేశ్వరుడు ఎప్పుడో ఒకసారి కాదు అస్తమానం ఓసారి ఆయన్ని తెలుసుకుని నమస్కారం చేస్తూ ఉండాలి అందుకే గణపతి అయ్యారు గా అంటే కదలిక మన కదలికలన్నీ క్షేమంగా ఉండేటట్టు చూడగలిగినటువంటి వాడు ఎవరు అంటే ఆయన అటువంటి గణపతిని విఘ్నేశ్వరముఖం ఉన్న వాణ్ణి తప్పకుండా నమస్కారం చెయ్యాలి అది ఆ శ్లోకం యొక్క విశేషం